బీసీలు అంటే వెనుకబడిన వర్గాలు కాదు, రాష్ట్రానికి వెన్నెముక లాంటి వర్గాలని బీసీలకు సామాజిక సాధికారతను కల్పించిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి స్పష్టం చేశారు. రావులపాలెం మండలం దేవరాపల్లి గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం నిర్వహించగా అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంక్షేమ పథకాల ద్వారా అత్యంత లబ్ధి చేకూర్చాలని, గత ప్రభుత్వం కనీసం సంక్షేమానికి నోచుకోలేని బీసీలను జగనన్న అన్ని రకాల సంక్షేమ ఫలాలను అందించాలని పేర్కొన్నారు.
మరి నన్ను కూడా మళ్ళీ ఆదరించి 3 సార్లు శాసనసభ్యులుగా మరి చేసిన తరుణంలో ఇవాళ మన బోస్ గారి యొక్క అమృత హస్తాలతో ఏదైతే ఎంతో కాలం నుంచి పెండింగ్ ఉన్నటువంటి మట్టల నుంచి వచ్చేటువంటి రోడ్డు కానీ, అలాగే కొత్తపల్లి నుంచి పోజార్పల్లి వరకు వెళ్ళేటువంటి రోడ్డు, ఓటు బ్యాంక్ గా ఉండేటువంటి తెలుగుదేశం వారి పార్టీ చేత కూడా ఇవాళ జయో బీసీ అనేటువంటి మాట అనిపించగలిగిన నాయకులు మన జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, గతంలో బీసీలు అంటే కేవలం ఓటు వేసేటువంటి యంత్రాలు మాత్రమే, వారిని కేవలం ఓటు బ్యాంక్ గా వాడుకునే కార్యక్రమాలు జరిగేవి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక్కసారి ఈ కోనసీమ తీసుకోండి, ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాను తీసుకుంటే మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మొట్టమొదటిగా ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు ఎవరైతే మరి కుడిపూడి ప్రభాకరరావు గారు ఒకరు మంత్రిగా ఉండేవారు కాంగ్రెస్ పార్టీలో. తదుపరి వచ్చే తెలుగుదేశం పార్టీ 9 సంవత్సరాల అధికారంలో ఉంటే ఒక్కసారి చెట్టు బయలుదేరి కనీసం బ్యాటరీ నతుకుదామన్నా కూడా ఎక్కడ కనిపించేవారు కాదు. మీరు ఎవరిలో వస్తారంటే నేను కూడా నతుకుతాను. ఎక్కడ ఈ కోనసీమలో ఒక్కళ్ళు కూడా శెట్టిబలిజ నుంచి 9 సంవత్సరాల్లో శెట్టిబలిజీలకి అనేది కంటికి కూడా ఈ తెలుగుదేశం పార్టీ కనిపించలేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మరి రాంబాబు నవ్వుతూ ఉన్నాడు, కేవలం శెట్టిబలిజీలే కాదు గౌడాలు ఎవరో కనిపించలేదు. అటువంటి తరుణంలో మళ్ళీ జగన్ మళ్ళీ రాష్ట్ర